షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
అవసరం లేదంటే ఇప్పుడు వాళ్ళ దేశానికి మనలాంటి వాళ్ళు వెళ్ళొచ్చు. మనకి చైనీస్ వాళ్ళు మాట్లాడే భాష మనకి రాకపోవచ్చు.
అది నీ నీ ట్రబుల్ రబ్బాయి, నువ్వు నేర్చుకో అని చెప్పేసి అంటారు.
రిసీవింగ్ అంటాం కదా! ఇప్పుడు మా ఇండియన్స్ ఎవరైనా గెస్ట్‌లొస్తే మనకు అతిథి దేవో భవ లాగా మనం వాళ్ళని గౌరవిస్తాము. వాళ్ళకి ఎంత మర్యాదలు చేయగలమో అంత మర్యాదలు చేసి మనం రిటర్న్ పంపిస్తాం. ఇప్పుడు మనం వెళ్తే మనల్ని కూడా అంత మర్యాద మర్యాదపూర్వకంగా రిసీవ్ చేసుకోవాలంటే అట్‌లీస్ట్ ఇంగ్లీష్‌లో మాట్లాడితే మనకు కొంచెం అర్థమవుతుందేమో.
One of the highest paid jobs in China is a translator. ఒక పెద్ద సీఈఓ ఉంటాడు, వాడి కింద ఒక ట్రాన్స్లేటర్ ఉంటాడు.
ట్రాన్స్‌లేటర్. ఓకే.
ఈ ట్రాన్స్లేటర్ మాట్లాడుతుంటారు.
ఓకే.
అంతెందుకు రాదు.
ఆ సీఈఓకి కూడా ఇంగ్లీష్ రాదు.
సి సి ఇప్పుడు ఈ సీఈఓ వాడు బిజీగా ఉంటాడు, వాడు నేర్చుకోవాలి అవన్నీ నాకు టైం వేస్ట్ ఎందుకని చెప్పేసి అనుకుంటారు. ఒక ట్రాన్స్లేటర్ పెట్టుకుంటారు, అరే వాడికి అది అడుగు, నాకు టెన్ పర్సెంట్లో అది కావాలి, నాకు సెవెంటీ పర్సెంట్ కావాలని వీడికి చెప్పేస్తే వీడు మాట్లాడతాడు.
ఓహ్!
మీరు china ప్రెసిడెంట్ అయిన షీ జిన్పింగ్ కూడా ఎప్పుడైనా ఇంగ్లీష్లో మాట్లాడడం చూసారా?
ఆ! లేదు.
చైనీస్ ఫారెన్ మినిస్టర్ కూడా వాడు ఇంగ్లీష్లో మాట్లాడడం చూసారా? వాళ్ళు కూడా అంతా ఇదే మాట్లాడు.
ఫారెన్ మినిస్టర్ ఖచ్చితంగా మాట్లాడాలి కదా అండి. ఫారెన్ మినిస్టర్ ఉండేదే ఆ!
సో యా ఉన్నారు కొంతమంది out of their curiosity, out of their దాని గురించి నేర్చుకుంటారు తప్పిస్తే నార్మల్గా అయితే అంత
ఇంట్రెస్ట్. హ్మ్. ఈ ట్రాన్స్‌లేటర్స్‌కి ఎంత పే చేస్తారండి?
ట్రాన్స్లేటర్ కూడా ఉంటుంది. చెప్పనా, ట్రాన్స్లేటర్కి గంటకి మూడు వందల R M B, three hundred R M B is like three thousand six hundred rupees గంటకి.
గంటకి. వావ్!
ఇది నేను ఏంటంటే మామూలు మనం చూసే నార్మల్ రేంజ్ కదా, ఆ రేంజ్లో చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హై రేంజ్, ఇప్పుడు సీఈఓలు ఆ ఈ మీటింగ్స్ అని చెప్పేసి అంటే వాటికి ఇంకెక్కువనే ఉంటాయి ఆబ్వియస్లీ.
ఈ లెక్కన మీరు టీచర్ అవ్వడం కంటే ట్రాన్స్‌లేటర్ అయిపోవడం బెటరేమో.
మనకి చైనీస్ వచ్చి ఉండాలిగా, వాడు చెప్పింది మనకు అర్థం కావాలి, మనకి ఇదే అర్థం కాదు, మనం ఇంకా పక్కనోడికి ఏం చెప్తాం మనం?
ఓహ్! వాళ్ళు చెప్పేది అర్థం చేసుకో <chuckles> ఇంగ్లీష్ అయితే మాట్లాడగలం గానీ, వాళ్ళు చెప్పే చైనీస్ అర్థం కావాలి కాబట్టి.
అవునవును అవునవును.
సో, ఇండియన్స్ ఎవరైనా చైనీస్ నేర్చుకొని అక్కడికెళ్ళాలనుకుంటే?
ఇది one of the highest paid jobs translator.
హ్మ్.
మంచి అసలు కూల్ జాబ్, ఏముండదు.
ఓకే.
సీఈఓ పక్కన కూర్చుంటావు, సీఈఓ కాఫీ తాగుతావు, నువ్వు కాఫీ తాగుతావు, వాడు ఏసీలో కూర్చుంటావు, నువ్వు ఏసీలో కూర్చుంటావు, వాడు ఏం ఫుడ్ తింటే నువ్వు తింటావు, హ్యాపీగా చెప్తుంటావు.
హ్మ్. హ్మ్.
వాడి సీక్రెట్స్ కూడా మనకు తెలిసిపోతుంటాయి.
ఓకే. <chuckles> అప్పుడు మనల్ని ఇంకా జాగ్రత్తగా చూసుకుంటారు. ఎ ఎక్కడ లీక్ చేస్తారో అనే భయంతోటి.
Yeah yeah correct correct correct.
Okay. So, మొత్తానికి వాళ్ళకి వాళ్ళ ప్రిఫరెన్స్ ఎక్కువిస్తారు. వాళ్ళ లాంగ్వేజ్‌కి, వాళ్ళ కంట్రీకి, వాళ్ళు చేసుకునే కొత్త యాప్స్‌కైనా సరే అక్కడ లోకల్‌గా ఏదైనా బ్రతకాల్సిందే.
అవును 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 ఖచ్చితంగా.
హ్మ్. ఓకే.
కాదంటే ఇప్పుడు ఏంటి అని చెప్పేసి అంటే ఇన్స్టాల్డ్ ట్రాన్స్లేటర్స్ ఉంటాయన్నమాట.
హ్మ్.
సో ఫర్ ఎగ్జాంపుల్ వీచాట్ అని ఉంటుంది, అది ఓపెన్ చేస్తే మనం ట్రాన్స్లేట్ చేసేసుకోవచ్చు.
ఓకే.
వాడు చైనీస్లో మనకు పంపించినా కూడా మనం ట్రాన్స్లేట్ చేసేసుకొని మనం ఇంగ్లీష్లో వచ్చేస్తుంది మనకి.
హ్మ్. చదువుకోవచ్చు. ఓహ్!
యా అవునవును.
ఇంగ్లీష్‌లో వస్తుంది. హ్మ్. ప్రతి దానికి ఇప్పుడు ఫేస్‌బుక్ మనకుంది గదా! అక్కడ ఫేస్‌బుక్ ఉంటుందా?
ఫేస్బుక్కి ఆల్టర్నేటివ్ ఉంది, వాట్సాప్కి ఆల్టర్నేటివ్ ఉంది, యూట్యూబ్కి ఆల్టర్నేటివ్ ఉంది.
హ్మ్.
వీటికన్నిటికీ వన్ సింగిల్ స్టాప్ సొల్యూషన్ వచ్చేసి వీచాట్ అనమాట.
ఓకే.
ట్రాన్సాక్షన్స్కి మనం పేటిఎం, గూగుల్ పే ఇవన్నీ వాడతాం కదా, ఇవన్నీ మొత్తం వీడియోస్కి, స్టేటస్కి, అఫీషియల్ వర్క్ మీటింగ్స్కి వీటన్నిటికి కూడా one stop solution WeChat.
హ్మ్. Instagram అయినా ఉంటుందా?
ఇన్స్టాగ్రామ్ కూడా వీచాటే, దాంట్లో కూడా స్టేటస్లు ఉంటాయి.
ఓహ్!
యా,
సెపరేట్‌గా మనం వాడేదేది అక్కడ లేదు.
అట్లా కూడా ఉంటాయి. రెడ్ బుక్ అని చెప్పేసి ఒకటి ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
డోయింగ్ అని చెప్పేసి మన టిక్ టాక్ని వాళ్ళు డోయింగ్ అంటారు.
డోయింగ్ అంటారు. ఓకే.
టిక్ టాక్ ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
అంటే ఇవన్నీ కూడా ఉంటాయి, వాళ్ళవే మళ్ళీ, బయటివి కాదు, బయటివి కాదు, ఇవన్నీ ఉంటాయి.
ఓకే. బయటవి కాదు.
కానీ వన్ స్టాప్ సొల్యూషన్ వచ్చేసి వీచాట్ అనమాట.
ట్రాన్సాక్షన్స్ అంటే మనం ఇప్పుడు స్కాన్ చేసి పే చేస్తాం గదా! అక్కడ దాకా ఉన్నారా?
అంతే, సేమ్ సేమ్ స్కాన్ చేసి పే చేయొచ్చు, ఫ్రెండ్స్ యాడ్ చేసేసుకొని డైరెక్ట్ డబ్బులు పంపించేసుకోవచ్చు, అట్లుంటుంది అనమాట.
ఓకే.
బాగుంటుంది.
బావుంటుందా? నిజం చెప్పండి, మీకు ఇండియాలో అలా బా అనిపిస్తుందా? అక్కడ బాగా అనిపిస్తుందా? ఈ పేమెంట్స్ విషయంలో గాని?
చెప్తే మళ్ళీ నన్ను భయ్యా తుమ్ ఇధర్ పైదా హోయా, తుమ్ ఇధర్ హో గయా, తుమ్ ఇధర్ కా బిర్యానీ ఖాయే, తుమ్ ఉధర్ బా హవా మారే అని చెప్పేసి అంటారు.
<laughs>
అంటే లైఫ్ ఈజీగా ఉండేది అక్కడ, లైఫ్లో జీవం ఉండేది ఇక్కడ.
ఓకే. లైఫ్‌లో జీవం ఉండేది ఇక్కడ. లైఫ్ ఈజీగా ఉండేదక్కడ.
పైసలు అక్కడికి కావాలి, ఆ పైసలు ఇక్కడ,
ఖర్చు పెట్టాలి. <laughs>
అప్పుడు బాగుంటుంది. అంటే మనకి లైఫ్లో ఏంటి అని చెప్పేసి అంటే మన ఇండివిజువాలిటీ మనకు ఉంటుంది, పక్కనోడు వచ్చి గెలకడం మనల్ని.
హ్మ్. Okay.
So happy quality of life ఉంటుంది అక్కడ.
ఓకే.
ఇక్కడ ఏంటంటే యాక్చువల్ లైఫ్ ఇక్కడ ఉంటుంది. నా అది నా ఉద్దేశం. చాలామందికి అక్కడ నచ్చి అక్కడే ఉంటారు, నాకేంటంటే ఇక్కడే ఉంటుంది, మన గాలి, మన ఊరు, మన బిర్యానీ అన్నా.
హ్మ్. <chuckles> ఫీలింగ్ ఒకటుంటది.
అవునవునవును.
అంతే. అదర్‌వైజ్ వర్క్ టైమింగ్స్ గానీ, ప్రెషర్ గానీ.
వర్క్ కల్చర్ కానీ, వర్క్ ప్రెషర్ అంటే ఉంటుంది, బట్ not అంత హెక్టిక్గా.
హ్మ్. హ్మ్.
ఇంకా మొన్న ఒకటి చూసాను అనమాట, ఏదో అక్కడ వాళ్ళు సేల్స్ మెన్ని తిడుతున్నారు, పెద్ద కార్పొరేట్, If మనది ఏది మన టార్గెట్స్ రీచ్ అవ్వాలి అని చెప్పేసి తిడితే అంత అక్కడ ఉండదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
వర్క్ కల్చర్ బాగుంటుంది.
హ్మ్.
నేను china గురించే మాట్లాడట్లేదు, అవుట్ ఆఫ్ ఇండియా కొంచెం వర్క్ కల్చర్ ఇండివిజువాలిటీ ఉంటుంది.
హ్మ్.
నీకు ఈ టైం ఇచ్చే ఈ టైంలో చేయి, అంతేగాని ఇంకా నేను ఇంకా డిస్టర్బ్ చేయను.
ఓకే. మనకిక్కడ బాస్ దేవుడు గదా!
అంతే.
అక్కడ బాస్ బాస్ అంతే.
అక్కడ నువ్వు బాస్ అన్నా కూడా జస్ట్ క్యాజువల్గా హీజ్ your employee అంతే.
okay.
సీఈఓ కూడా హీజ్ your employee అంతే అనుకుంటాం మనం.
హ్మ్. హ్మ్. అంతే అనుకుంటాం గానీ, ఏదో పెద్ద ఇంక బాస్ కోసం నైటు పగలు కష్టపడి చేసేయాలి.
ఇక నైవేద్యాలు పూజలు చేయమని
<laughs> అంతుండదు. బట్ ఎంతైనా మన ఇండియా ఇండియానే గదా!
అది అందులో అసలు డౌటే లేదు.
హ్మ్.
నేను అంటున్నాను కదా, అక్కడ డబ్బులు మనకు కావాలి, కానీ ఆ డబ్బులు తీసుకుని వచ్చి ఇక్కడ స్పెండ్ చేయాలి, ఇక్కడ జల్సా కావాలి మనకి.
హ్మ్.
That's my principle నాది.
Person. ఓకే.
అంటే అట్లా అనిపిస్తుంది నాకు, బాగుంటుంది అని చెప్పేసి.
హ్మ్. కొత్తలో వెళ్ళినప్పుడు ఇప్పుడంటే ఆల్‌మోస్ట్ కొంచెం అలవాటు పడిపోయి ఉంటారు కాబట్టి ఓకే. అప్పుడప్పుడే china కెళ్ళుంటారు గదా! అప్పుడు ఎంత కష్టపడ్డారు అక్కడ సర్వైవ్ అవ్వడానికి మీరు?
నా ఫస్ట్ డే ఎక్స్పీరియన్స్ చెప్తా స్వీట్ అండ్ షార్ట్గా.
ఓకే. హ్మ్.
నేను ఫస్ట్ డే china కి వెళ్ళాను, టూ ఓ క్లాక్ ఇప్పుడు ఫ్లైట్ దిగాను. వచ్చి నాకు ఒక అకామిడేషన్ ఇచ్చారు, మంచి పడుకున్నాను నేను అక్కడ.
హ్మ్.
పడుకున్నాక లెక్సీ చూసా, టైం కరెక్ట్ సిక్స్ అయింది, ఫైవ్ థర్టీ టు six అయింది.
ఓకే. హ్మ్.
చలికాలం, ఫిబ్రవరి, భయంకరం చలి.
హ్మ్.
సిక్సే కదా మనకి అని చెప్పేసి లెక్సీ బయట ఏదో ఒకటి ఉంటుంది పోయి కొను, కరెన్సీ ఉంది నా దగ్గర, బయట కొనుక్కుని తినేద్దాం అని చెప్పేసి అంటే చిమ్మ చీకటి అయిపోయింది.
హ్మ్.
ఒక్క షాప్ కూడా లేదు.
ఓకే.
ఆహ్, నే- నేనున్న క్యాంపస్లో క్యాంటీన్ క్లోజ్ అయిపోయింది సిక్స్కి క్యాంటీన్ క్లోజ్ అయిపోయింది ఈవినింగ్ సిక్స్కి క్లోజ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. ఈవినింగ్ సిక్స్‌కి. ఓకే.
బయటకు వచ్చి షాప్స్ చూస్తుంటే షాప్స్ ఏం లేవు. ఒక దగ్గరికి వెళ్తేనేమో భయం వేసేసింది.
హ్మ్.
ఎందుకో తెలుసు కదా, మొత్తం ఎలాడ తీస్తారు ఇట్లా, మంచి డక్కులు గిక్కులు అన్నీ ఎలాడ తీశారు.
హ్మ్. ఓహ్! ఓకే.
సో వాడిని basic English how much is this అని చెప్పేసి అంటే కూడా ఎవడరా నువ్వు అని చెప్పేసి చూసాడు.
హ్మ్.
అంటే వాడికి అర్థం కాక అర్థం కాక సో ఆకలేస్తుంది, సరే ఫోన్ తీసి చేద్దాం అని చెప్పేసి చూస్తే మన యాప్స్ ఏవి పని చేయట్లేదు.
అర్థం గాక. ఆ!
నాకు తెలియదు అప్పుడు.
హ్మ్.
ఓకే పని చేయట్లేదు ఇవన్నీ అసలు అయిపోయి నేను అనుకున్నా చలో. అప్పుడు సిక్స్టీ థౌజండ్ టికెట్ పెట్టుకుని up and down.
Okay.
Okay మా డాడీ చూసుకుంటాడులే సిక్స్టీ థౌజండే కదా రిటర్న్ కొట్టేద్దాం ఈరోజు అన్న మూడ్లో వెళ్ళాను నేను యాక్చువల్లీ.
హ్మ్.
దాని తర్వాత ఒక దగ్గరికి వెళ్తే వాటర్లో ఉడకబెట్టి నూడిల్స్ వేసి ఇచ్చాడు, కాలుతుంది నాకు.
ఓకే. హ్మ్.
బిఫోర్ నైట్ నైట్ ఎక్కా నేను.
హ్మ్.
సో ఇవాళ దిగాను నేను.
ఓకే.
ఇప్పటివరకు ఏం తినలే, అంటే ఫ్లైట్లు ఇచ్చారు బట్ అట్లా ఉండింది.
హ్మ్.
చాలా ఆకలేస్తుంటే వాటర్లో నూడిల్స్ తిన్నాను నేను.
హ్మ్.
జస్ట్ వాటర్లో నూడిల్స్. వాడు అంటే వాళ్ళు వేరే ఫ్లేవర్స్ వేస్తారు, బీఫ్ అవన్నీ వేస్తారు, నేను తినను కాబట్టి అవన్నీ వద్దు నాకు, వెజ్ గ్రీన్ ఉంటే అక్కడ గ్రీన్ చూపించి ఓన్లీ వెజ్ అని చెప్పేసి అన్నాను.
ఓకే. హ్మ్. ఓకే.
వాడికి ఏం చెప్తున్నా అర్థం కావట్లేదు.
ఆ!
అది తినేసిన తర్వాత ఇట్లా కాదు మనకి ఇది కాదు, మనకు అక్కడ లైఫ్ ఉంది అని చెప్పేసి వెళ్ళిపోదాం రిటర్న్ వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకున్నాను నేను యాక్చువల్లీ.
ఓకే.
దాని తర్వాత అప్పుడు రిటర్న్ వచ్చిన తర్వాత ఎవరో హెల్ప్ చేస్తే ఇంటికి కాల్ చేస్తే అది ఇది అని చెప్పేసి అంటే ఓకే అని చెప్పేసి నైట్ నిద్రపోయి నెక్స్ట్ డే అప్పుడు వావ్ ఇది బాగుంది అని చెప్పేసి అనిపించింది. అప్పుడు మా అసిస్టెంట్ వచ్చి కేఎఫ్సీకి తీసుకుని వెళ్ళి తినిపించి ఇవన్నీ చేస్తే బతుకొచ్చిరా కొన్ని రోజులు అనుకున్నా అంతే.
ఆ! <laughs> ఓకే. చైనాలో కేఎఫ్‌సీని చూసి కొంచెం పర్లేదనుకున్నా. కానీ సిక్స్‌కి క్లోజ్ ఏంటసలు shop?
Yeah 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 so ఇప్పుడు నన్ను అడిగితే కూడా నా ఆఫీస్ వచ్చేసి ఫోర్కి అయిపోతుంది, ఫోర్ థర్టీకి నేను ఇంటికి వచ్చేస్తాను.
ఆ! ఏంటి ఈవినింగ్ ఫోర్‌కి అన్నీ క్లోజు?
ఆహా, ఆహా, నా office I mean school వచ్చేసి ఫోర్కి అయిపోతుంది, ఫోర్ థర్టీకి ఇంటికి వచ్చేస్తాను నేను.
okay.
ఫైవ్ థర్టీకి నా డిన్నర్ అయిపోతుంది.
హ్మ్.
ఫైవ్ థర్టీ ఆర్ సిక్స్ అయిందంటే లేట్ డిన్నర్ అన్నట్టు నాకు లెక్క.
ఓకే.
సో అక్కడ మోస్ట్ ఆఫ్ the సిటీస్లో six is a peak time. ఇక్కడ మనం తొమ్మిది గంటలకు వెళ్తే లైన్లో నుంచోమంటారు కదా, అట్లా ఫైవ్ టు సిక్స్ మధ్యలో అందరు లైన్లో నుంచి ఉంటారు రెస్టారెంట్స్లో తినడానికి.
హ్మ్. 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 Evening five to six.
That is a proper dinner time అది.
Okay.
Um, కొన్ని సిటీస్లలో బంద్ చేస్తారు సిక్స్ సెవెన్ తర్వాత ఇంకా మనకి ఏమీ దొరకవు అసలు ఏం దొరకవు.
హ్మ్.
అంటే కొన్ని emergency seven level stores open ఉంటాయి తప్పిస్తే ఫుడ్ ఉండదు.
ఓకే.
కొన్ని సిటీ కల్చర్స్ కొంచెం నైట్ లైఫ్ ఉన్న దగ్గర కొంచెం ఉంటుంది తప్పిస్తే.
హ్మ్. అందుకే వాళ్ళు ఆ సిక్స్‌కి తినడం వల్లే ఆ గ్లాసీ స్కిన్ను లేకపోతే ఆ మొహంలో అది మెయింటెనెన్స్ ఉంటుందేమో.
<laughs> Correct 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 నేను కూడా china వెళ్ళక ముందు మంచి అసలు ఈ సీట్ అంటే సార్ కొంచెం సీట్ మారుస్తారా పట్టట్లేదు అని చెప్పేసి అనే పరిస్థితిలో ఉండే నేను.
అంతేనా? ఆ! ఓహ్!
ఆ, ఆ!
కొంచెం కొంచెం బొద్దుగా ఉండేవాళ్ళు.
బా కొంచెం కాదు బానే.
హ్మ్.
<laughs> దాని తర్వాత అక్కడ లైఫ్ స్టైల్, అక్కడ ఫుడ్డు ఇవన్నీ కొంచెం అక్కడ ఫుడ్ అంటే మీరు మళ్ళీ కప్పలు, తేళ్ళు, పాములు కాదు.
ఓకే. నెక్స్ట్ క్వెషన్ ఉంది అది ఎలాగో.
<laughs> వెజిటేరియన్ ఇట్లాంటి కొంచెం తినాల్సిన పద్ధతులు తిని కొంచెం తగ్గాను.
హ్మ్. ఓకే. వాళ్ళు బాగా మెయింటైన్ చేస్తారు కదా! బ్యూటీ మీద.
చాలా అసలు బ్యూటీ అనేది అసలు వాళ్ళకి చాలా మెయింటైన్ చేస్తారు వాళ్ళు.
ఓకే. హ్మ్. నెక్స్ట్ లెవెల్ ఉంటది. ఈ రైస్ వాటర్‌తో ఫేస్‌లు కడుక్కోవడం.
ఫుల్ అసల.
ఓహ్! మీరు చూస్తారా ఒక్కొక్కరు ఈ మెయింటెనెన్స్ దానికోసం ఎంత ఖర్చు పెడతారు అని చెప్పేసి?
ఎంత ఖర్చు పెడతారు అని చెప్పేసి అంటే తెలీదు గానీ, చూస్తారా అంటే చూస్తా మళ్ళీ మా వైఫ్ చూస్తా అవన్నీ చెప్తే బాగోదు.
హ్మ్.
<laughs> కానీ వాళ్ళు ఎట్లా అని చెప్పేసి అంటే పాలిష్ బండలు మెరుస్తాయి కదా ఇక్కడ తెల్లగా అట్లా అట్లుంటారనమాట.
హ్మ్. హ్మ్. అబ్బో!
ఆ! కానీ ఒక డిసడ్వాంటేజ్ అంటే అందరికి ఇట్లా కొంచెం ఎవరిని చూసినా ఒకటేలాగా ఉంటారు.
హ్మ్.
మన దగ్గర ముక్కులు, మోకాలు కనిపిస్తుంటే అక్కడ ఏమున్నా ఇట్లా ఫ్లాట్ ఫేస్ అన్నట్టు ఉంటుందన్నమాట.